ఏదో
రెడ్లు ఎవ్వరు నాకు ఓట్లు వేయకురే, నా బీసీ నినాదంతో నేను ముందుకు నడుస్తాను అంటుండు.
రెడ్లకు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ప్రచారం చేసిన లుచ్చ గాడిద కూడా అంట నేను ఇంత పెద్ద పదం ఆడుతున్నా.
మీ రెడ్లందరూ కలిసి మా బీసీల ఉచ్చ దాగాలరా అని పచ్చిగా మాట్లాడిండు.
నువ్వు నేనే ఎలక్షన్ల ముందు నువ్వు ఓవన్ ఉత్సవ తాగినవురా అని నేను అడుగుతున్నా. మరి
ఇప్పుడు ఆయన కూడా ఓపెన్ సవాల్ ఇచ్చిండు, కానీ
అంటే నీ ఓపెన్ నాకు ఏమను
లేకపోతే దొంగ నాటకాలు, బూటకపు మాటలు అని చెప్పేసి అనిపించింది.
అగు వాళ్ళనే నమ్ముతుందా అంట. ప్రజలారా, మీరు ఒక 10 రూపాయలు వేయండి, మీరు జాయదాయ పైసలు
ఒక చాయ్ పైసలన్నా.
అడిగిండు. ఇవాళ హెలికాప్టర్లు వచ్చినావు అంటే నువ్వేంది
రేవంత్ రెడ్డి గురించే మాట్లాడదాం. ఇప్పుడు ఆయన వచ్చినాక ఏమన్నాడు? 100 రోజుల్లో 6 పథకాలు అమలు పరుస్తా అన్నాడు.
అన్నీ ఉత్తయే అని చెప్తా నేను. పక్క చోరుగాడు అన్నట్టు
ఇప్పుడు చెయ్యందే విజయోత్సవ సభ జరిపినాడే, ఆడ గట్టిగా దిగింది.
జరుపుతారు. మా తలకాయల కోసం నా శరీరం ఖరాబ్ అవుతుంది. ఇక బసుప్రియ అన్నావు, ఆడోళ్ళు గాజులు వాళ్ళుగా పువ్వులు తెంప ఏంది సిగలు గుంజుకోను, కొట్లాట ప్రియ అంట నేను.
మరి ఇన్ని నిజాలు చెప్పినావు, ఇది కూడా నాకు నిజం చెప్పాలి
నిజం నిర్భయంగా చెప్పడమే.
వాళ్ళ కోసం.
రెడ్డిలది అయిపోయింది, కమ్మలది అయిపోయింది, అందించి వెలమ దొరలది అయిపోయింది. ఇక మిలిగింది 300 కా 420 తీన్మార్ మళ్ళీ ఒక్కడే ఉండు. రాజ్యం మన కోసం కాదు.
తల్వార్ తాతకు తీట చేతలు ఎక్కువ. అటపోయి శలకల పిల్లల మనవరాలను గిచ్చుతాడు, ఇటబోతోలని జర గిచ్చుతాడు.
చిలికాలు చెలరేగి దూలాలకెక్కంగా మొగురానికి ఏమన్నా మోసమా రాజా, సందామామయ్యలో సక్కని రంగారామయ్యలో, నీ చిలుక పలుకుల్ల నన్ను వల్కరయ్యరా, సందామామయ్యలో సక్కని రంగారామయ్యలో.